ఫైనలీ మీ ముందు vinayakachavithi vlog అయితే వచ్చేసింది. అంటే చాలా రెండు మూడు రోజుల నుంచి అనుకుంటున్నాను, అబ్బా టూ వీక్స్ అయిపోతుంది, ఎప్పుడు అప్లోడ్ చేయాలా ఎప్పుడు అప్లోడ్ చేయాలా అని. సో ఫైనలీ చూసుకోవచ్చు మా vinayakachavithi output అయితే ఇది అనమాట. వినాయకుడిని ఎంతో ముద్దుగా ఫ్లవర్స్తో రెడీ చేసి, అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలన్నీ నైవేద్యంగా పెట్టి, బుక్స్ పెట్టి వినాయకుడిని అయితే చాలా భక్తిగా పూజించేసుకున్నాము. అలాగే మేము కొన్ని ఇంట్లో కూడా ప్రిపేర్ చేసినాం అనమాట వంటలు. అంటే మామూలుగా పండగ అంటేనే ఫుడ్ ఫెస్టివల్ అంటారు కదా, అంటే ఏ పండగ అయినా ఎట్లా రెప్లికేట్ చేయాలంటే మంచి మంచి ఫుడ్స్తో అనమాట. సో ఇవన్నీ ఫుడ్స్ అయితే చేసినాము. ఇంకా రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello, welcome to my channel. ఇంకా ఈరోజైతే గణేష్ పండగ అనమాట. అంటే మేము జనరల్గా నిన్న మొన్న అన్ని వ్లాగ్స్ అయితే చేసినాం కదా. యాక్చువల్లీ ఈ వీడియో కొంచెం లేట్ వస్తుంది, మధ్యలో కొన్ని ఆల్రెడీ షెడ్యూల్ చేసి పెట్టేయడం వలన ఆ వీడియోస్ వదలాల్సి వచ్చింది. సో దీనికైతే వన్ వీక్ పట్టింది టైము. యాక్చువల్లీ ఇది లాస్ట్ వీకే రెడీ అయిపోయింది, బట్ అప్పుడే రావాల్సి ఉన్నింది, కాకపోతే ఇప్పుడు లేట్గా వచ్చింది. సో ఇంకెప్పుడైతే ఏమైంది, వినాయకుడు అయితే వచ్చేసినాడు అండ్ నిమజ్జనం కూడా చేసేసినాం అనమాట. ఆ వీడియో కూడా రాబోతుంది, రేపు మొన్నట్లోపు వచ్చేస్తుంది. అండ్ ఇక్కడైతే డోర్కి నేను స్మైలీవి ఫిక్స్ చేసుకున్నాను అనమాట తోరణం కట్టడానికి. ఇక్కడ అవి మామూలుగా కొడతారు కదా, అవి లేవు. ఇదైతే బెస్ట్ గమ్ అనమాట, అతికిచ్చేయచ్చు తీసేయచ్చు. అండ్ అలాగే ఇంకా నేనే అనమాట, మీకు ఆల్రెడీ ఒకసారి ఉగాది వ్లాగ్ చూడకపోతే చూసేయండి, అక్కడ కూడా చెప్పిన మా ఇంట్లో అబ్బాయిలు ఎవ్వరు లేరు. మేము చిన్నప్పటి నుంచి తోరణాలు కట్టడమైనా బయటికి పోయి ఏమైనా తేడమైనా అన్నీ నేను, మా చెల్లెలు, మా అమ్మనే, అంటే మా నాన్ననే, మేము నలుగురమే అనమాట మా ఇంట్లో. సో కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ నేను మా చెల్లెలే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా అన్నీ మా ఇంట్లో అనమాట. తోరణం కూడా కట్టేసిన నేను అన్నీ ఎంచుకొని. ఇది దీనికి ఒక లెక్కలాగా కూడా ఉంటుంది. ఇంకా చెండు పూలు కూడా, అమ్మో పూలు అంటేనే భయం వేస్తుంది నాకు. vinayakachavithi అంత కాస్ట్ అయిపోయినాయి అనమాట పూలు. కాకపోతే కొనుక్కున్నాము ఒక రెండు మూరలు జాజి పూలు, ఒక రెండు మూలు మూరలు కనకాంబరాలు అట్లా. ఇంకా ఈ చెండు పూలు అయితే విడిగా తీసుకొని వచ్చి మేమే కట్టినామన్నమాట. సో ఇంకా పండగ అంటేనే ఏంటని అర్థం, డో ఇంటి ముందర గుమ్మమే చెప్పేస్తుంది అనమాట ఆ ఇంటి పండగ వాతావరణం. ఏందో చెప్పాలనిపించి చెప్పినా అంటే బాగుంటుందని, కానీ నిజమే. చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ డోర్కి ఇట్లా మంచిగా చెండు పూలు పెట్టడము, తోరణాలు కట్టడము. మీరు ఎప్పుడన్నా చూడండి, ఏ పండగ అయినా వాకిల్ని పూజించుకోకుండా ఏమి ఎవ్వరు ఉండరు. అది డెకరేషన్గా అయినా కానీ ఆర్ ఎల్స్ ఆచారమైన ఆచారం ఏంది ట్రెడిషనల్ అయినా కానీ అనమాట. సో ఇప్పుడైతే చూసుకోవచ్చు మా గుమ్మం ఎంత బాగుంది కదా. అంటే అంత డిఫరెంట్గా ఏం లేదు, జస్ట్ నార్మల్గానే. కానీ ఓకే, పూలు చాలా రేటు ఉన్నాయి, లేకుంటే ఇంకా కొంచెం మంచిగా తెచ్చుకొని వచ్చేవాళ్ళము. ఇంక ఇక్కడైతే వినాయకుడిని రెడీ చేసేద్దాం వచ్చేసేయండి. ఇప్పుడైతే వినాయకుడికి బొట్టు పెట్టేసి ఆ తర్వాత అది జంజమా ఏదో అంటారు కదా, అది కూడా వేసేసినాం అనమాట.
ఇంకా అలాగే కొంచెం కొంచెం లైట్గా డెకరేషన్ కూడా స్టార్ట్ చేసేసినాము. ఫైనల్ అవుట్పుట్ ఎట్లొస్తుందో కూడా చెప్పలేమన్నమాట. ఇంక ఇక్కడైతే డోర్ దగ్గర పసుపు కుంకుమ పెట్టేసినాం కడపమానికి, అలాగే పూలు పెట్టేసినాము. ఇంకా తులసి చెట్టుకు కూడా పప్పు కుంకుమ పసుపు అన్నీ పెట్టేసేసి పూలు కూడా పెట్టడానికి అయితే వచ్చేసినాం అనమాట. అండ్ మీరు ఎట్లా చేసుకుంటారు వినాయక చవితిని కామెంట్ చేసేయండి. మేమైతే అందరం మంచిగా చేసుకుంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని షేర్ చేసుకొని అనమాట. సో ఇంకా ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తా అంటే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైనా పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే ఇప్పుడు వెంటనే పోయి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా. ఇంకా తులసి చెట్టుకైతే పూలైతే పెట్టేసినామన్నమాట. అండ్ లాస్ట్ టైం ఇంకా అంటే ఒక టూ మంత్స్ అయింటుంది, టూ త్రీ మంత్స్ అయింటుంది అంతే తులసి చెట్టు పెట్టి. అండ్ మళ్ళీ ఇత్తనాలు వచ్చేసినాయి, దీన్ని మళ్ళీ కొంచెం మంచిగా చేయాలన్నమాట. అండ్ ఇక్కడైతే మనకి ఇది ఒరిజినల్ తేనె, అంటే మామూలు డబ్బాలలో కొంటాం కదా డాబర్ హనీ అట్లాంటిది కాదు ఇది. బయట ఎక్కడో ఒరిజినల్ తేనె అంటే కొనుక్కొని వచ్చినాము. ఇంకెలా అంటే పంచామృతం కోసమేం కొనుక్కొని రాలేదు, జస్ట్ నార్మల్ యూజ్ కోసం తీసుకొని వచ్చినాము. కాకపోతే జస్ట్ నిన్ననే తెచ్చినది అనమాట, ఇంకా ఎవరు తాగలేదు, టచ్ కూడా చేయలేదు. అదృష్టం కొద్దీ వినాయకుడికి పంచామృతంలోకి పనికొస్తుందన్నమాట. సో ప్రసాదంలలో పంచామృతంకున్న ఫేవరెట్ అసలు ఎవరికి ఉండరనమాట. అంటే దానికి ఫ్యాన్స్ లేము, అవు మాకు ఇష్టం లేదు అనే వాళ్ళు ఎవ్వరు లేరు. సో నేనైతే ఇప్పుడు పంచామృతం చేస్తాను. దానికోసం అయితే పాలు, పెరుగు, ఫ్రూట్స్, తేనె, నెయ్యి, చక్కెర అన్నీ అయితే తీసుకున్నా. నేనైతే ఒక ఫైవ్ ఫ్రూట్స్ తీసుకున్నా అనమాట. దానిమ్మ, యాపిల్, గ్రేప్స్, ఇంకా బనానా, ఒక జామకాయ తీసుకున్నా. సో ఇవన్నీ నీట్గా అయితే కట్ చేసేసుకున్నా అనమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా. యాక్చువల్లీ ఫ్రూట్స్ ఎక్కువైతాయేమో అనుకున్నాను, బట్ కాకపోతే ఇది ఎవరు వదిలిపెట్టరు, అంటే రెండు మూడు సార్లైనా తినేస్తారనమాట. కొంచెం బౌల్లాగా వేసుకొని, అంటే ఫ్రూట్స్ సలాడ్ లాగా ఉంటుందని అట్లా అనకూడదు రామరామ, కానీ ఓకే ప్రసాదం అంటే చాలామందికి ఇష్టం కాబట్టి ఇంకా చేసేద్దాం వచ్చేసేయండి. అండ్ ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలా, లేదంటే నల్లగా అయిపోతాయి. మనం ఫస్ట్ ఇది చేసేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా ఆ తర్వాత పూజ నైవేద్యం పెట్టేటప్పుడు బయటికి తీస్తే సరిపోతుంది అనమాట. సో మీరు ఎట్లా నైవేద్యం అదే ఇది చేస్తారో చెప్పండి పంచామృతము. నేనైతే ఇట్లా చేస్తాను, మా ఇంట్లో ఎవ్వరు చేయరు. చాలా ఇయర్స్ నుంచి ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి, అంటే ఓకే నా డిగ్రీ తర్వాత నుంచి కూడా నేనే చేస్తాను అనమాట. డిగ్రీలో ఉన్నప్పుడు కూడా నేనే, అంటే మోస్ట్లీ మా ఇంట్లో ఈ ప్రసాదం చేసేది నేనే. సో కాబట్టి ఫస్ట్ అయితే ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. ఎక్కువైతే ఏమని పక్కన కొన్ని పెట్టేసిన, మళ్ళీ కావాలంటే వాడుకోవచ్చు, కానీ ఎక్కువైతే వేస్ట్ అవుతుంది కదా. సో ఒక కప్పు చక్కెర అయితే వేసుకుంటాను. అండ్ ఆల్సో తేనె ఉంది కాబట్టి చక్కెర తక్కువ వేసుకుంటాను.
యాక్చువల్లీ వేయకూడదు, మొత్తం తేనె వేద్దాం అనుకున్నా, లేదు ఎందుకులే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంటే కొంచెం బాగుంటుందని. సో ఇంక అలాగే ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటానా. ఒక కప్పు కాదు కొంచెం మిగిలిచ్చేసిన, అంటే తక్కువ ఫ్రూట్స్ అని. ఇంతకుముందు నేను మొత్తం ఫ్రూట్స్ కోసం తీసుకున్నా. ఇంక ఇక్కడ మా సిస్టర్కి తేనె చి తేనె అని వస్తుంది, నెయ్యి అంటే పడదనమాట. సో అందుకే కొంచెం వేసుకుంటున్నాను, తినదు మళ్ళీ నెయ్యి ఉంటే స్మెల్ వచ్చిన అట్లా, అందుకే కొంచెం వేసుకున్నా. ఇంకా అలాగే కొన్ని పాలైతే పోసుకుంటున్నా అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసేయాల, ఎందుకంటే మనం టేస్ట్ చేయడానికి లేదు, అది తీపి తీయగుందా సప్పగుందా ఎట్లుందో మనం చూడ్డానికి లేదనమాట. డైరెక్ట్ దేవుడికి పెట్టేయడమే. సో కాబట్టి షుగర్ అనేది కొంచెం కరిగిందో లేదో కరిగేలాగా చూసుకోవాలా బాగా కలిపేసి. సో చూసుకోవచ్చు ప్రసాదం ఎంత మంచిగా ఉందో. నిజానికి దీన్ని ఇంకా టెంప్టింగ్గా అవన్నీ అనొచ్చు, కాకపోతే ఇది దేవుడి కోసం కదా, మనం అట్లాంటి పదాలు వాడకూడదు. యాక్చువల్లీ చేసేటప్పుడు కూడా కొంచెం మంచిగానే దేవుడి కోసం అని చేయాలి, మన కోసం అని చేయకూడదు. సో కాబట్టి ఇది ఎంత మంచి డిష్ అయినా మనం దేవుడి కోసం అని తలుచుకొని చేయాలన్నమాట. టేస్ట్ కూడా మేము ప్రసాదం తిన్న తర్వాత అన్నీ సరిపోయింది అనమాట. అంటే మనం ఏమి అన్నీ అందాజుతో వేసేసినాం కదా, ఎట్లుందో ఏం కథ అని. ఇంక ఇప్పుడైతే ఇంత అయింది ప్రసాదము. కానీ మా ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు, ఇంకో నెయ్యి ఫ్రూట్స్ బాగుంటుంది, మళ్ళీ నిదానంగా అయినా తినచ్చు కదా ఆఫ్టర్నూన్ అట్లా మంచిగా కప్స్లో వేసుకొని అని చెప్తే, సో వేస్తాను అనమాట. అండ్ ఎలాగో కట్ చేసినాం కదా అని అయితే అన్ని ఫ్రూట్స్ వేస్తున్నాను. వేసేసి మిగిలిన పెరుగు పాలు కూడా పోసేసి కొంచెం నీట్గా అయితే కలిపి పెట్టేస్తా అనమాట ప్రసాదాన్ని. సో ప్రసాదం అయితే కలిపి పెట్టేసిన. అంతలోపు ఇక్కడైతే సగం వంటలు అయితే అయినాయన్నమాట. సో ఇక్కడైతే రెండు గిన్నెల్లో వైట్ రైస్ అయితే చేసేసింది మమ్మీ. అండ్ అలాగే పొయ్యి పైన అయితే రసం పెట్టేసింది. ఆ పండగ అంటేనే రసం అనమాట, అదే ఓలిగ చారు. సో ఇంతవరకు మనం చేసిన ప్రసాదం నైవేద్యం పంచామృతము, చిత్రాన్నము. చిత్రాన్నం చేస్తుంది మా మమ్మీ, అస్సలు మీరు నేను ఎవరితో అయినా పెట్టేస్తా అంత బాగుంటుంది అనమాట. ఇంకా అలాగే ఉర్లగడ్డ ఫ్రై, వడియాలు, అప్పడాలు, పప్పు అయితే అయ్యింది ఇంతవరకు. ఇంకా అయిపోలేదు, చాలా ఉన్నాయి ఓలిగలు, కుడాలు, బో అవన్నీ బూరెలు అన్నీ మళ్ళీ చూపిస్తాను. సో ఇంతవరకు అయితే వంటలు అవుతున్నాయి. ఇంకా మమ్మీ చేస్తుంది. అండ్ ఇక్కడ డెకరేషన్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా ఫ్లవర్స్ పెడుతున్నాము, ఇంకా ఫ్రూట్స్ కూడా సరిగ్గా పెట్టలేదన్నమాట. కానీ ఒకసారి మా వినాయకుడిని చూపిద్దామని అయితే వచ్చినాను అనమాట. ఇంక ఇక్కడ చిన్నగా పసుపుతో వినాయకుడిని కూడా చేసినాము. అండ్ అలాగే మొక్కజొన్న పొత్తులు, చెరుకులు, కొన్ని కొన్ని డెకరేషన్ ఫ్లవర్స్, తర్వాత వినాయకుడికి ఇష్టమైన గర గరక, అలాగే మల్లెపూలు ఇవన్నీ అయితే పెడుతున్నాం అనమాట వినాయకుడికి. మా వినాయకుడు ఎట్లున్నాడో కామెంట్ చేసేయండి, చాలా సింపుల్గా ఉన్నాడు కదా. అండ్ ఇక్కడైతే పూర్ణం అయితే రెడీ చేసుకుంది అనమాట మమ్మీ. అదే చెప్తున్నాను కదా, ఓలిగలు, కుడాలు, బూరెలు చేయాలని. వినాయకుడికి కుడాలంటే చాలా ఇష్టం. సో ఇంకా రండి వినాయకుడిని అయితే రెడీ చేసేసినాము, ఎలా ఉన్నాడో చూపించేస్తాను.
నీ ఇక్కడైతే గొడవైంది నాకు మా చెల్లెలకి. నేనైతే వినాయకుడు మట్టి కలర్ కదా, అంటే సిమెంట్ కలర్ కదా, ఎల్లో చామంతిలు పెడితే హైలైట్ అవుతాడని. కానీ మా చెల్లెలేమో మల్లెపూలు చాలా కాస్ట్ పెట్టి కొన్నాం, అవే పెట్టాలా అని. ఫైనల్లీ అయితే ఇట్లా వచ్చేసింది అవుట్పుట్. సో బాగున్నాడా మా వినాయకుడు? అండ్ డెకరేషన్ ఎట్లుందో కామెంట్ చేసేయండి. అండ్ వినాయకుడికి మేము కొన్ని ప్రసాదాలు అయితే పెట్టినాము, అవి ఏవేవో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదైతే అంజూర్ స్వీటు, ఇంకా కుడుములు, తర్వాత లడ్డూలు, చెక్కలు, అత్రసాలు, తర్వాత రవ్వ లడ్డు, ఇంకా అప్పడాలు, అరిసెలు, బూరెలు, గారెలు, ఓలిగలు, అన్నం, పప్పు, రసం అన్నీ అన్నమాట. వినాయకుడికి ఎంత ఫుడ్ అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. సో మేము వినాయకుడిని సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టమే, కానీ మాకున్నంతలో అయితే మేము కొన్ని స్వీట్స్, కొన్ని మంచిగా ఫుడ్ అయితే చేసి పెట్టినాం అనమాట. ఫైనల్లీ ఇది అనమాట మా వినాయకుడి లుక్. సో మీరు ఎట్లా పూజ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అండ్ మా పూజ మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి, ఓకేనా? అండ్ ఇంకా ఎవరైనా లైక్ చేయకోకుండా చూస్తా అంటే కూడా చూడండి. అండ్ మా వినాయకుడు నచ్చినాడో లేదో కామెంట్ చేసేయండి. అండ్ మీరు ఎట్లా పండగ జరుపుకుంటారో కూడా చెప్పాల్సిందే. ఇంకా చూడండి, ఇప్పుడైతే దీపం కూడా చేసేసినాం అనమాట ఫైనలీ. అండ్ వినాయకుడిని చూస్తా అంటే చూస్తా అంటే చూడాలనిపించింది అనమాట, అందుకే ఇన్నిసార్లు తీసుకున్న క్లిప్స్. అండ్ ఇక్కడైతే మా సిస్టర్ అగరబత్తీలు అయితే వెలిగిస్తుంది వినాయకుడికి. అంటే ఏ పూజ అయినా అగరబత్తి అనేది ఇంపార్టెంట్ కదా, సో <clears throat> అదే అనమాట. వెలిగిపోతున్నాడు లైటింగ్లో వినాయకుడు, ఆ చుట్టూ చేమంతిలు, ముందర మంచిగా ఫుడ్డు. స్వామి ఈసారన మాకు మంచి అంటే మంచి అంటే ఈసారని కాదు, ప్రతిసారి అనమాట దేవుడు అనేది మాకు మంచి చేస్తాడని మా నమ్మకం. మేమైతే చాలా మంచిగా జరుపుకుంటాము. అది ఎంత సిచ్యుయేషన్ అయినా ఏమైనా సరే వినాయక చవితిని మాత్రం చాలా మంచిగా జరుపుకుంటాము. ఎన్ని ఇయర్స్ నుంచో ఇది అట్లనే జరుపుకుంటున్నాం అనమాట. సో ఇంకా తులసి చెట్టుకు కూడా ఇక్కడ దీప పూజ అయితే చేసేసినాము. అండ్ ఇంక ఇప్పుడు దేవుణ్ణి ఒక్కసారి కింద నుంచి అట్లా చిన్న చిన్న షార్ట్స్ వేసుకుందాం అనుకున్నా. అండ్ అంతలోపే మనం అన్నీ పెట్టినాం కానీ పంచామృతం పెట్టలేదనమాట దేవుడికి. అంటే ఇంకా ఇప్పుడేలే పూజ అయిపోయింది, కానీ పూజ కన్నా ముందు పెట్టాల్సిందే. సో ఇంక ఇప్పుడైతే పెట్టేస్తున్నాం అనమాట. ఎలాగో మేము కూడా నైవేద్యం తీసుకోవాలన్నమాట, పొద్దున్నుంచి ఉపవాసంతో ఉన్నాము. సో ఇంక ఇక్కడైతే మా సిస్టర్ అయితే నా ల్యాప్టాప్ మా చెల్లెల ల్యాప్టాప్కి పసుపు కుంకుమ పెట్టేసి వినాయకుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాము. చిన్నప్పుడైతే నోట్ బుక్స్ అవన్నీ పెట్టేవాళ్ళము. అండ్ ఇంక ఇప్పుడు ల్యాప్టాప్స్ పెడుతున్నాం అనమాట. సో మీరు కూడా రిలేటెడ్ అయినారా? అంటే చిన్నప్పుడు నోట్ బుక్స్ పెట్టేవాళ్ళము, ఇప్పుడు ల్యాప్టాప్స్ అవి పెడుతున్నాము అని. ఎంతైనా చిన్నప్పుడు డేసే చిన్నప్పుడు డేస్. అప్పుడు అంటే అప్పుడు ఇంట్లో కాదు, మేము ఊర్లో ఉండేవాళ్ళం, ఊరందరికీ ఒకటే ఉండేది అనమాట. అక్కడ పెట్టేసి వచ్చేవాళ్ళం బుక్స్, చాలా బాగుండేది అప్పుడు. ఇంకేం చేస్తాం, ఇప్పుడు అనంతపూర్కి వచ్చేసినాం కాబట్టి ఇంట్లోనే చేసుకుంటున్నాము. అండ్ ఊర్లో ఉన్నప్పుడైతే మంచిగా ఏమంటారు నిమజ్జనం చేసేటప్పుడైతే అది ఎంత బాగుంటానో ప్రసాదం పెడతాండ్రు అట్లంతా చాలా బాగుంటాండే. ఇంకా మెమోరీస్ వేరే, దానిలో చెప్పుకుంటూ పోతే చెప్తానే ఉంటామన్నమాట. సో చూడండి ఫైనల్ లుక్లో మా వినాయకుడు ఎట్లున్నాడో కామెంట్ చేసేయండి. మీకు నచ్చిందా మా ఇంటి పండగ? నచ్చింటే ఒకసారి లైక్ కొట్టండి. అండ్ మా బుజ్జి వినాయకుడు ఎట్లున్నాడు, చాలా అందంగా ఉన్నాడు కదా. అండ్ మీరు ఎట్లా జరుపుకున్నారు ఈసారి vinayakachavithi? ఇంక ఇప్పుడు ఈ నైవేద్యాలన్నీ మా వినాయకుడు మంచిగా బొజ్జు నిండా తిని మమ్మల్ని ఆశీర్వదించాలా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికి కూడా వినాయకుడి ఆశీర్వాదాలు అందాల. అండ్ మా సబ్స్క్రైబర్స్కి స్పెషల్ అనమాట, ఇంకా వెరీ వెరీ స్పెషల్, వాళ్ళు చాలా బాగుండాలా. ఎందుకంటే నేనేం అవ్వకపోయినా నా కోసం సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి. ఇంకా ఫైనల్లీ పూజ అంతా అయిపోయింది. లాస్ట్లో అయితే మేము ఇంకా హారతి ఇస్తున్నాం అనమాట. ఈ హారతి ఇచ్చేస్తే పూజ అయిపోయినట్టే. సో ఇంక ఇప్పుడైతే హారతి ఇస్తున్నాము. అండ్ మొక్కుకోండి మీరు కూడా హారతిని, మీకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే మేము ఉపవాసంతో ఇంట్లో అందరూ, అంటే ఒక్కరు ఉపవాసం కాదు, అందరూ ఉపవాసంతో నీట్గా దేవునికి అయితే పూజ చేసుకున్నాం కాబట్టి. ఇంక ఇప్పుడు ఈ ఫ్రూట్స్, స్వీట్స్, స్నాక్స్, ఫుడ్ అన్నీ వినాయకుడికి ఇట్లా మంచిగా హారతిస్తే దేవుడు తింటాడు అని ఒక నమ్మకం. తింటాడా తినడా అనేది వేరే, కానీ అది దేవుడి ప్రసాదం కదా. సో కాబట్టి అనమాట. చూడండి దీపాల వెలుతురికి వినాయకుడైతే వెలిగిపోతున్నాడు. ఎన్నిసార్లైనా చూడాలనిపిస్తుంది, అంత నచ్చినాడు అనమాట దేవుడు. సో మీకు కూడా నచ్చినాడా మా దేవుడు? నచ్చితే కామెంట్ చేసేయండి. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంక ఇంతవరకు ఉపవాసం ఉన్నాం కదా. మా చెల్లెలు చూడండి ప్రసాదం తినుపా అంటే ఒక పెద్ద గిన్నెకేసుకుంది. నాకు ఒక చిన్న గ్లాస్లో వేయమంటే వేయలేదు. బట్ నేను చెప్పినాను కదా మనం టేస్ట్ చూడము, డైరెక్ట్ అన్నీ వేసేస్తామని. కానీ టేస్ట్ అయితే అద్దరిపోయింది, అన్నీ సరిపోయినాయి అనమాట. మనము అంటే చూడుకోకుండా చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసేసి ఇంట్లో మేము తినడానికి ఏమేమి వంటలు చేసుకున్నామో చూపించేస్తాను, వచ్చేసేయండి. యాక్చువల్లీ అప్పుడు సగం చేసేసింది, ఇప్పుడు ఫుల్గా అన్నీ అయిపోయినాయి అనమాట. రసం, పప్పు, ఉల్లగడ్డ ఫ్రై, చిత్రాన్నం, అప్పడాలు, వడియాలు, ఓలిగలు, అన్నం అన్నీ అనమాట. ఇంకా ఈ ఫుడ్తో నా కడుపు నిండిపోయింది. దేవుణ్ణి చూసిన తర్వాత కూడా ఇంకా మనసు నిండిపోయింది. సో మీరు ఎట్లా జరుపుకున్నారో పండగని కామెంట్ చేసేయండి. ఇది గైస్ మా vinayakachavithi సంబరాలు. అండ్ వీడియో లేట్ అయినందుకు క్షమించండి. ఇంక ఇప్పుడైతే మేము మంచిగా అరిటాకులో అయితే భోజనం చేస్తామన్నమాట, అన్ని వంటలు పెట్టుకొని. మీ ఇంట్లో మీరు vinayakachavithi ఎట్లా కామెంట్ చేసుకు కామెంట్ చేసేయండి, ఎట్లా చేసుకుంటారో. And thanks for watching. Bye bye. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు.